Chevrolet Spark model two thousand eight petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ కల్వకుర్తి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, నా వీడియోలోకి వెళ్ళబోయే ముందైతే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై వేల కంచి కార్స్ పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ కల్వకుర్తి నుండి Chevrolet Spark L S model two thousand eight top model petrol variant second owner car. ఈ కార్ అయితే పెట్టారన్న. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే all power windows, power steering, all power windows ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometers reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో యాక్చువల్లీ ఎయిటీ అన్నారు, సెవెంటీ ఫైవ్ అన్నారు. మనమైతే sixty six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. అరవై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. బట్ పోతే మ్యాగ్ వీల్స్ ఉన్నాయన్న, టాప్ మోడల్ ఇది. నాలుగు నాలుగు మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే engine good condition, twenty plus mileage వస్తుంది, eighty five thousand kilometers reading తిరిగింది. Second owner car, Chevrolet Spark L S model two thousand eight two thousand twenty eight model వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, టాప్ మోడల్ అన్న. ఓకేనా? కార్ అయితే petrol variant, good engine, good condition అంటున్నారు. ఓన్లీ అరవై ఆరు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అన్న, ఎక్కువ తగ్గదు. వెయ్యి లేదా పది వందలు తగ్గుద్ది, అంతకన్నా ఎక్కువ తగ్గదు. ఎందుకంటే actually seventy five thousand expect చేస్తే మీకన్నా ముందు నేను మన ఛానల్లో రేట్లు అనేది కొంచెం తక్కువ ఉండాలి, రీజనబుల్ ఉండాలి కాబట్టి మనం మీకన్నా ముందు నేను తగ్గించి పెట్టిన. ఓకేనా? లోపల ఇంటీరియర్ కూడా చూడవచ్చు, మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, డాష్ బోర్డ్ కానివ్వండి, power steering, all power windows, నాలుగుకు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అసలుకే వర్షాకాలం, ఎటెళ్ళాలన్నా ఏదున్నా వర్షాల్లో మన పిల్లల్ని తీసుకొని హ్యాపీగా జర్నీ చేయాలి, పోవాలి, తిరగాలి. మీకోసం Saif Cars World అనేది చాలా హార్డ్ వర్క్ చేస్తుంటుంది. ఎందుకంటే అందరూ కార్లలో తిరగాలనేది కోరిక ఉంటుంది, అమ్మ నాన్నలతో తిరగాలి, పిల్లల్ని తీసుకొని తిరగాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కోరిక తీరడం కోసం Saif Cars World అయితే చాలా కష్టపడుతుంది, కృషి చేస్తున్నాం. మీ సపోర్ట్ ఉండాలి, మీ లైక్ ఉండాలి. ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, మ్యాగ్ వీల్స్ ఉన్నాయన్న, టాప్ మోడల్ ఇది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే అన్న, ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటా. లైక్ మాత్రం కరెక్ట్ లైక్ చేయండి ప్లీజ్. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ ఎవరైతే happy Sunday, enjoy day. Right.